Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. Bharat కు మరో సమస్యగా మారుతున్నటువంటి బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ ను సమస్యగా ఎందుకు అంటున్నానంటే దానికి సంబంధించి ఈ పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. రెండు రోజుల క్రితం భారత్ మరియు బంగ్లాదేశ్ బార్డర్ల మధ్య ఉన్నటువంటి దినాజ్పూర్ ప్రాంతంలో BSF జవాన్ తన డ్యూటీలో భాగంగా పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో పదిహేను నుంచి ఇరవై మంది బంగ్లాదేశీ దుండగులు మన బార్డర్లోకి చొరబడి ఆ BSF జవాన్ని కిడ్నాప్ చేసి బంగ్లాదేశ్ తీసుకెళ్లడం అయితే జరిగింది. సో ఇన్ని రోజులుగా భారత్ మరియు బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు మంచిగా ఉండగా ఇప్పుడు ఎందుకు సమస్యగా మారుతున్నాయనే విషయం తెలుసుకోవాలంటే ముందుగా సమస్యల కంటే సంబంధాలు తెలుసుకోవాలి. భారత్ మరియు బంగ్లాదేశ్ల మధ్య సంబంధాలు తెలుసుకున్నట్టయితే సమస్యలు సులువుగా అర్థం చేసుకోవచ్చు. మన బంగ్లాదేశ్ మరియు ఇండియా మధ్య సంబంధాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్ మారడం ద్వారా అప్పటి నుంచి మన భారతదేశం బంగ్లాదేశ్తో సంబంధాలు పెంచుకుంది. అయితే ఈ బంగ్లాదేశ్ ఏ విధంగా ఏర్పడిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా మరియు పాకిస్తాన్ విడిపోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఇండియా అనేది ఒకే భూభాగాన్ని కలిగి ఉంది, కానీ పాకిస్తాన్ అనేది ఈస్ట్ పాకిస్తాన్ మరియు వెస్ట్ పాకిస్తాన్గా విడిపోయింది. వెస్ట్ పాకిస్తాన్ ఈ రోజు ఉన్నటువంటి పాకిస్తాన్ మరియు అదేవిధంగా ఈస్ట్ పాకిస్తాన్ అనేది ఈ రోజు ఉన్నటువంటి బంగ్లాదేశ్. అసలు ఈస్ట్ పాకిస్తాన్ అనేది బంగ్లాదేశ్గా ఏ విధంగా మారిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈస్ట్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక పొలిటికల్ పార్టీ అవామీ లీగ్ అనేటువంటి పొలిటికల్ పార్టీ జనరల్ ఎలక్షన్స్ లో గెలవడం ద్వారా వెస్ట్ పాకిస్తాన్ ఆ విషయాన్ని జీర్ణించుకోలేక ఒక యుద్ధం ప్రకటించింది. ఆ సమయంలో ఈస్ట్ పాకిస్తాన్ యొక్క అవామీ లీగ్ పార్టీ లీడర్స్ భారతదేశాన్ని పాకిస్తానీలను ఎదుర్కోవడానికి సాయం చేయమని కోరడం అయితే జరిగింది. అదే సమయంలో అప్పుడున్నటువంటి ఇందిరాగాంధీ గారు మన భారతదేశం నుంచి ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ మరియు నేవీలను పంపి వెస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి పాకిస్తాన్ ఆర్మీని ఎదుర్కోవడం అయితే జరిగింది. ఆ విధంగా వెస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి తొంభై వేలకు పైగా పాకిస్తాన్ ఆర్మీని బందీ చేసి ఆ యుద్ధాన్ని గెలవడం అయితే జరిగింది. ఆ విధంగా బంగ్లాదేశ్ ఏర్పడడం అయితే జరిగింది. ఆ విధంగా ఏర్పడిన తర్వాత ఇండియా నేరుగా బంగ్లాదేశ్ తో అతిపెద్ద భూభాగ సరిహద్దును ఏర్పరచుకుంది. ఆ భూభాగం అనేది నాలుగు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ మొత్తంలో ఉంది. ఇకపోతే ఆ విధంగా మన భారతదేశపు భూభాగపు సరిహద్దు బంగ్లాదేశ్ తో ఏర్పరచుకోగా అనేక సమస్యలు ఏర్పడ్డాయి. అప్పటి నుంచి కొన్ని సమస్యలు చూసుకున్నట్టయితే ఇండియా మరియు బంగ్లాదేశ్ల మధ్య నీటికి సంబంధించి ఒక సమస్య ఉంది. గంగా నదిపై నిర్మించినటువంటి ఫరక్కా బ్యారేజ్ ద్వారా ఇండియా అనేది నలభై వేలకు పైగా క్యూసెక్ వాటర్స్ ని తీసుకుంటుందని బంగ్లాదేశ్ ఈ విషయంలో మన భారతదేశాన్ని నిందిస్తుంది. అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించినటువంటి నూట పదకొండు ప్రాంతాలు ఇప్పటికీ బంగ్లాదేశ్ ఆధ్వర్యంలో ఉండగా బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి యాభై ఒక్క ప్రాంతాలు ఇండియా ఆధ్వర్యంలో ఉన్నాయి. సో ఇది ఒక సమస్యగా చెప్పుకోవచ్చు. ఇది భూభాగానికి సంబంధించింది. ఇకపోతే టీస్టా రివర్కి సంబంధించి ఏదైతే వాటర్ షేరింగ్ ఉందో రెండు దేశాల మధ్య, ఇది కూడా ఒక సమస్యగా చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి ఇల్లీగల్ మైగ్రేషన్. ఇల్లీగల్ మైగ్రేషన్ అంటే అక్రమంగా మన భారతదేశానికి వచ్చేటువంటి వలసలనే మనం ఇల్లీగల్ మైగ్రేషన్గా చెప్పుకోవచ్చు. ఈ ఇల్లీగల్ మైగ్రేషన్ అనేది ఈ బంగ్లాదేశ్తో ఉన్నటువంటి ఈ బార్డర్లో మనం ఎక్కువ మొత్తంలో చూసుకోవచ్చు. ఇదే కాకుండా డ్రగ్ స్మగ్లింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ మరియు అదేవిధంగా ఉగ్రవాదుల కార్యకలాపాలు కూడా ఈ బార్డర్లో ఎక్కువ మొత్తంలో సాగుతాయి. సో ఇవన్నీ సో ఇవన్నీ మన భారతదేశం మరియు బంగ్లాదేశ్ల మధ్య సమస్యలుగా చెప్పుకోవచ్చు. ఈ సమస్యలు ఇలా ఉండగా రెండు నెలల క్రితం మనం బంగ్లాదేశ్లో షేక్ హసీనా గారి గవర్నమెంట్కి అగేన్స్ట్గా అక్కడి స్టూడెంట్స్ చేపట్టినటువంటి ఒక పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ కారణంగా ఆమె తన పదవికి రాజీనామా చేసి మన భారతదేశానికి రావడం అయితే జరిగింది. సో ఆ విధంగా రాజీనామా చేసిన తర్వాత ఆ బంగ్లాదేశ్ యొక్క గవర్నమెంట్ అనేది అక్కడి ఆర్మీ చేతిలోకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ తర్వాత ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ అయితే ఫామ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ ఇంటరిమ్ గవర్నమెంట్ని రన్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే మొహమ్మద్ యూనుస్. ఈయన బంగ్లాదేశ్ యొక్క ప్రస్తుత ప్రైమ్ మినిస్టర్. ఈయన గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత హిందువులకు అగేన్స్ట్గా జరిగినటువంటి అన్యాయాలు మరియు అఘాయిత్యాలు ఎన్నో జరిగాయి. ఇవన్నీ ఈయన సపోర్టర్స్ చేసినటువంటి పనిగానే చెప్పుకోవచ్చు. సో మొదటి నుండే ఈ మొహమ్మద్ యూనుస్ అనే వ్యక్తి ఇండియాతో వ్యతిరేక భావాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే ఈ ఇంటరిమ్ గవర్నమెంట్ ఫామ్ చేశారో అప్పటి నుంచి ఇండియా మరియు బంగ్లాదేశ్ల మధ్య సమస్యలు పెరిగిపోయాయి. ఇకపోతే కొన్ని రోజుల ముందు జరిగినటువంటి బిఎస్ఎఫ్ జవాన్ కిడ్నాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి బిఎస్ఎఫ్ హెడ్ ఏం చెప్తున్నారంటే, బంగ్లాదేశ్ నుంచి పదిహేను నుంచి ఇరవై మంది దుండగులు మన బార్డర్ ని క్రాస్ చేసి వచ్చి అతి బలవంతంగా ఆయనను తీసుకెళ్లినట్టు మన బిఎస్ఎఫ్ వర్గాలు చెప్పగా, అక్కడి బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి బార్డర్ సెక్యూరిటీ గార్డ్స్ ఏదైతే బంగ్లాదేశ్ ఆర్మీ ఉందో అదేం చెప్తుందంటే, ఆ యొక్క జవాన్ బార్డర్ క్రాస్ చేసి వెళ్లడం ద్వారా ఆయనను పట్టుకొని డీటైన్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఈ విషయం తెలియగానే North Bengal Frontier Inspector General అక్కడ వెళ్ళి బంగ్లాదేశ్ యొక్క ప్రతినిధితో కలిసి ఈ ఇష్యూకి సంబంధించి మాట్లాడడం అయితే జరిగింది. ఆ విధంగా డీటైన్ చేసినటువంటి వ్యక్తిని త్వరగా విడుదల చేయాలని చెప్పేసి చెప్పగా మరుసటి రోజు బంగ్లాదేశ్ ఆయనను విడుదల చేయడం అయితే జరిగింది. ఈ విధంగా బంగ్లాదేశ్ మరియు ఇండియాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఇదే విధంగా సమస్యగా మారినట్లయితే రానున్న రోజుల్లో మనకిప్పటికే తలనొప్పిగా మారిన చైనా మరియు పాకిస్తాన్లతో పాటు ఈ బంగ్లాదేశ్ కూడా చేరి మన భారతదేశపు అంతర్గత మరియు బహిర్గత పరిస్థితుల్లో అనేక అలజడులు రేపుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ ఉన్నారో ఆయన mind set first of all మారాలా. అక్కడి గవర్నమెంట్ ఇండియాకి వ్యతిరేకంగా కాకుండా ఇండియాకి అనుకూలించే విధంగా ఉన్నట్లయితే ఈ విధమైన సమస్యలను మనం ఎదుర్కోవచ్చు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.